highcourt, asembly భవనాల నిర్మాణానికి టెండర్లు. రాజధాని అమరావతి పనుల్లో మరో ముందడుగు. రెండు భవనాలకు 1816 కోట్ల రూపాయల అంచనా వ్యయం. వైకాపా ప్రభుత్వ నిర్లక్ష్యంతో భారీగా పెరిగిన ఖర్చు. రాజధాని నిర్మాణంపై దృష్టిసారించిన కూటమి ప్రభుత్వం కీలక భవనాల నిర్మాణానికి మరో ముందడుగు వేసింది. highcourt, asembly, శాశ్వత భవనాల నిర్మాణాలకు crda టెండర్లు ఆహ్వానించింది. 768 కోట్ల రూపాయల అంచనాతో శాసనసభ, 1048 కోట్ల రూపాయల అంచనాతో highcourt భవనాలు నిర్మించేందుకు ఏజెన్సీల నుంచి బిడ్లు పిలిచారు. ఈ నెల 17న మధ్యాహ్నం 3 గంటల వరకు టెండర్ల దాఖలుకు గడువు ఇచ్చారు. అదే రోజు సాయంత్రం 4 గంటలకు సాంకేతిక బిడ్ను తెరవనున్నారు. అనంతరం ఫైనాన్షియల్ బిడ్లను తెరిచి అర్హతలను పరిశీలించి ఏజెన్సీలను ఖరారు చేయనున్నారు. asembly భవనం విభిన్నంగా ఉండటంతో గుత్తేదారుల కోరిక మేరకు పోస్టర్స్ సంస్థతో ఇటీవల crda వర్క్షాప్ నిర్వహించింది. భవనం ఆకృతులు, నిర్మాణ శైలిపై అవగాహన కల్పించింది. 103 ఎకరాల్లో విభిన్న నమూనాతో asembly భవనం. asembly భవనాన్ని అమరావతి ప్రభుత్వ సముదాయంలోని సూపర్ బ్లాక్ ఈలో నిర్మించనున్నారు. 103.76 ఎకరాల్లో 11.21 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రూపుదిద్దుకోనుంది. బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 3 అంతస్తులతో asembly భవనాన్ని విభిన్నంగా రూపుదిద్దారు. లండన్కు చెందిన పోస్టర్స్ సంస్థ డిజైన్ చేసింది. పైన ఎత్తైన శిఖరం ఆకారంలో ఆకృతి ఉంటుంది. అందులో పైకి వెళ్లి అమరావతి నగరాన్ని చూసేలా ప్రణాళిక చేశారు. 2018లో తెదేపా ప్రభుత్వ హయాంలో ఈ భవనానికి అంచనాలు రూపొందించిన సమయంలో 555 కోట్ల వ్యయమవుతుందని తేల్చారు. వైకాపా ప్రభుత్వం రాజధాని నిర్మాణాన్ని నిలిపివేయడంతో అంచనా వ్యయం పెరిగి 768 కోట్ల రూపాయలకు చేరింది. మొదటి అంతస్తులో మంత్రుల ఛాంబర్లు, asembly హాల్, కౌన్సిల్ హాలు, క్యాంటీన్లు, సెంట్రల్ హాలు, లైబ్రరీ ఉంటాయి. రెండో అంతస్తులో కమిటీల ఛాంబర్లు, సభ్యుల లాంజ్, asembly, కౌన్సిళ్ల హాళ్లు, శిక్షణ కేంద్రం వంటివి రానున్నాయి. మూడో అంతస్తును నగరాన్ని చూసేందుకు ఉద్దేశించారు. 20.32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో highcourt. శాశ్వత highcourt భవనాన్ని అమరావతి ప్రభుత్వ సముదాయంలోని సూపర్ బ్లాక్ ఎఫ్లో నిర్మించనున్నారు. మొత్తం 42.36 ఎకరాల్లో 20.32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో రానుంది. బేస్మెంట్, గ్రౌండ్ ఫ్లోర్తో పాటు 7 అంతస్తులతో భవనాన్ని డిజైన్ చేశారు. ఏడో అంతస్తులో పూర్తిస్థాయి కోర్టు సమావేశ మందిరం, డైనింగ్ హాల్, సువిశాల గ్రంథాలయం ఏర్పాటు చేయనున్నారు. గతంలో అంచనా వ్యయం 860 కోట్లు కాగా ఫిబ్రవరి 2019 3న అప్పటి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ రంజన్ గొగోయ్ చేతుల మీదుగా శంకుస్థాపన జరిగింది. ఎన్నికల అనంతరం ప్రభుత్వం మారడంతో పనులు నిలిచిపోయాయి. తాజా అంచనా ప్రకారం ఈ భవన నిర్మాణ వ్యయం 1048 కోట్లకు చేరింది.